హాయ్ హలో అండి. ఈ టూ రూపీస్ చూసారా? ఈ టూ రూపీసు ట్రైన్లు ఉంటాయి కదా మనకి, ఆ ట్రైన్లు అంటే రైళ్ళు అనమాట. రైలు స్టార్ట్ అయ్యి రెండు వేల మూడుకి వన్ ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది అనేసి రిలీజ్ చేశారు. ఈ కాయిన్ మీద బోలు ద గాడ్ అని రాసింది చూడండి. ఈ సింబల్ రైల్వే సింబల్ అంట. చిన్ని వినాయకుడు గాడ్ డ్రెస్ వేసుకుని లాంతర్ పట్టుకున్నట్లుగా ఉంది కదా, చాలా బాగుంది కాయిన్. ఈ కాయిన్ వీడియో షార్ట్లా చేసి అప్లోడ్ చేశాను. ఈ కాయిన్ రేట్ ఎంత ఉంటుంది అని ఒక వ్యూవర్ అడిగారు, వారి దగ్గర ఉందంట. ఈ రెండు రూపాయల రైల్వే సింబల్ ఉన్న కాయిన్ ఒక్కొక్కరు ఒకే రేట్ చెప్తున్నారు. కరెక్ట్ రేట్ అయితే నాకైతే తెలియదండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.